Welcome to MANA T V. ఎమ్మిగనూరులో స్థానిక పాత మున్సిపల్ కార్యాలయంలో వెల్నెస్ హోమియో క్లినిక్ విద్యాసేవ రత్న అవార్డు గ్రహీత doctor Arun Kanduvaram, founder and director G B Praveen Kumar ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి చేతుల మీదుగా నూట ఎనభై మంది పారిశుద్ధ కార్మికులకు ఉచిత హోమియో మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వారు ఆరోగ్యంగా ఉంటే పట్టణం పరిశుభ్రంగా ఉంటుందని వారి సేవలను గుర్తించి వారు ఆరోగ్యంగా ఉండేందుకు wellness homeo clinic international, hardware international, Mediversity C E O doctor Kundavaram ఉచిత హోమియో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు.
దయచేసి అందరు గట్టి చప్పట్లు కొడదాం.
So there is one more box. So this medicine is for two months.
Okay. Now, basically, I have a technical question. How it works? I mean, like immune system is like what exactly?
Sir, these are just the vehicles, and actually the medicine is inside.
Okay.
Okay. The medicine goes directly into the blood and it activates the immune system.
Mm-hmm. Okay. Fine. It's a vehicle with a receptor.
ఏ మీరు ఒక Line రండి, మీరు ఇవతల పక్క రండి, అంత ఇట్లా తీసుకొని ఇట్లా పోదురు.
Exactly.
అందరూ అక్కడ ఇక్కడ రావద్దు,
Dilutions in it.
లైన్లో ఉండండి ఇక్కడ.
It's an amalgamation of both. That includes the
మందులను కూడా కట్ చేస్తారు.
ఓకే, ఫస్ట్ మీకు ఇది ఇస్తారమ్మా, ఓకేనా? ఇది ఇచ్చిన తర్వాత దీంట్లో టూ హాఫ్ గ్రామ్ ఉంటుంది, వన్ గ్రామ్ అనేది ఉంటాయి, టూ ఉంటాయి కంటైనర్స్. దీంట్లో ఉన్నది మొత్తం ఏంటంటే ట్వెల్వ్ పిల్స్ ఉంటాయి, పన్నెండు పిల్స్ ఉంటాయి. మీరు ఏం చేయాలంటే రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ముందు, టిఫిన్కి ముందు వన్ అవర్ వన్ అవర్ ముందు ఫోర్ పిల్స్ వేసుకోండి. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ వన్ అవర్ ముందు మళ్ళీ ఫోర్ పిల్స్ వేసుకోండి. మళ్ళీ ఈవినింగ్ డిన్నర్కి ముందు మళ్ళీ ఫోర్ పిల్స్ వేసుకోండి మీరు, ఓకేనా? ఇంకా ఆ తర్వాత వదిలేయండి. ఆ తర్వాత ఏం చేయాలంటే సండే వస్తుంది కదా, సండే మీరు ఏం చేయాలంటే మీకు ఇంకో ప్యాకెట్ ఇస్తున్నా ఇట్లాంటిది, ఓకే? త్రీ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి క్యాప్. సండే ఏం చేయాలంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ముందు ఫోర్ పిల్స్ వేసుకోండి, టిఫిన్ ముందు ఫోర్ పిల్స్ వేసుకోండి, ఆఫ్టర్నూన్ లంచ్ ముందు వన్ అవర్ ముందు మళ్ళీ ఫోర్ పిల్స్ వేసుకోండి, ఈవినింగ్ డిన్నర్ ముందు మళ్ళీ ఫోర్ పిల్స్ వేసుకోండి. అలా ఎవ్రీ సండేనే వేసుకోవాలి ఇది.
ఓకేనా? మీకైతే రేపు ఒక పిల్ అయిపో ఇది దీంట్లో ఉన్నది అయిపోతుంది. ట్వెల్వ్ పిల్స్ ఉంటాయి కదా, రేపు అయిపోతుంది. ఇంకా ఇది ఎప్పుడు వేసుకోవాలి అంటే దీంట్లో ఇంకొకటి ఉంది కదా, అది మీకు ఎవ్రీ సండే మీరు త్రీ సండేస్ వస్తాయి మీకు. ఓకేనా? అట్లా ఎవ్రీ సండే వేసుకుంటే మీకు ఒక వన్ మంత్ వచ్చేస్తుంది. వన్ మంత్ అయిపోయిన తర్వాత మీకు కోర్స్ అయిపోతుంది. ఆ తర్వాత ఈ కంటైనర్ ఉంది కదా, every Monday morning four pills one hour ముందు, ఓకే, ఈవినింగ్ డిన్నర్ ముందు వన్ అవర్ ముందు ఫోర్ ఫోర్ పిల్స్ వేసుకోండి. మీకు ఇది ఎందుకు ఇస్తున్నాను అంటే జనరల్గా మాన్సూన్ సీజన్ మనకు స్టార్ట్ అయినప్పుడు ఎవ్రీ ఇయర్ రెయినీ సీజన్, వానలు పడతాయి కదా, కరెక్ట్, ఆ అట్మాస్ఫియర్లో హ్యూమిడిటీ ఉంటుంది, చెమ్మ, దానివల్ల మనకు ఎక్కువ వస్తుంది. అంటే ఇండియా లాంటి కంట్రీలలో chikungunya, dengue, malaria, typhoid అని వస్తుంటది, లెప్టోస్పైరోసిస్ అని, ఫ్లూ జ్వరాలు అనేసి, కలరా, ఇవన్నీ వస్తుంది. సో ఇది ఎందుకు ఇస్తున్నాము అంటే యాక్చువల్గా prevention is better than cure అని మనందరికీ తెలుసు కదా. ఒక జబ్బు వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గర పోయి ట్రీట్మెంట్ తీసుకుని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే దానికంటే అది రాకుండా ఉండటం చూసుకోవడం మనకు మంచిది కదా, అంతే కదా. సో దీన్ని మనం ప్రొఫైలాక్టిక్ మెడిసిన్స్ అంటాము. ఇది మనని నాకు మనం చెప్పిన జబ్బులన్నింటినీ మనల్ని కాపాడుతుంది, ఆ జబ్బులు రానియకుండా. ఆ తర్వాత మీకు ఇది ఇంకోటి ఇచ్చాను. ఈ మందు వేసుకున్నప్పుడు కొన్ని అక్యూట్ కండిషన్స్, ఇప్పుడు వింటర్ సీజన్ ఉంది, చలికి మనకి తలనొప్పి వస్తుంది, జలుబు, దగ్గు, బాడీ పెయిన్స్, మస్కులర్ పెయిన్స్ ఇవన్నీ వస్తుంది. ఆ పెయిన్స్ అన్ని మనకు పోతాయి. నెక్స్ట్ వన్ ఇయర్ మన మాన్సూన్ సీజన్ వచ్చేంత వరకు ఒక సంవత్సరం వరకు మీకు ఈ మందులు పనిచేస్తుంది. ఇంక మనకి చికెన్ గునియా కానీ, డెంగీ, టైఫాయిడ్, మలేరియా అవన్నీ మనకు రావు. మీకు ఇంకో ముఖ్యమైన గమనిక నేను ఏం చెప్తానంటే, చాలా మంది మీకు ఎప్పుడైనా ఏదైనా జబ్బు వచ్చినప్పుడు మరి ముఖ్యంగా సొంత
మా ప్రవీణ్ నా ఎంబడి పడతా ఉన్నాడు, మీరు రావాలా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని. ఒక గొప్ప కార్యక్రమం. ఎవరైతే డాక్టర్ అరుణ్ కుందనవరం గారు ఉన్నారో, అదే రకంగా chairman Harvard International Medversity Trust trust ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రవీణ్ గారు, నీలిమ గారు, ఆల్ఫ్రెడ్ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి మన ఆల్ఫ్రెడ్ రాజు గారు, కమిషనర్ గారు, మా తెలుగుదేశం పార్టీ మండల నాయకులకు, పట్టణ నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా పారిశుధ్య కార్మికులందరికీ కూడా ఈరోజు ఒక మంచి ఆలోచన, ఒక గొప్ప ఆలోచనతో వారు డాక్టర్ గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఏ రకంగా అయితే పారిశుధ్య కార్మికులు మీరు చేసేటువంటి కార్యక్రమం ద్వారా చాలామంది యొక్క ఆరోగ్యాలు, ప్రతి ఒక్క ప్రజలు, ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో ఉండేటువంటి ప్రజలందరి ఆరోగ్యాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈరోజు పరిశుభ్రమైన ఎమ్మిగనూరు ఉంటుందంటే దానికి కారకులు మీరు, దానికి అత్యంత కారకులు మీరు.
కరోనా లాంటి విపత్తు వచ్చినా, కరోనాలో మనిషిని మనిషి కలిసేటువంటి పరిస్థితి లేకపోయినా కానీ ఇద్దరే ఇద్దరు రెండు రంగాల్లో వ్యక్తులు, ఒకరు డాక్టర్లు, రెండోది పారిశుద్ధ్య కార్మికులు, నిర్విరామంగా ప్రాణాలకు సైతం తెగించి పనిచేయడం జరిగింది మీరందరూ ఆ రోజు. ఈరోజు ముఖ్యంగా ఏదైతే హోమియో మెడిసిన్ ద్వారా, నేను డాక్టర్ అలోపతి అయినా కూడా ఇక్కడ హోమియో మెడిసిన్ ద్వారా డాక్టర్ అరుణ్ కుమార్ గారు, అరుణ్ కుందనవరం గారు ఏదైతే ఉందో వారు మెడిసిన్ ఇచ్చి మన శరీరంలో ఇమ్యూనిటీని పెంచే విధంగా ముందుకు పోవాలని చెప్పి ఆ మెడిసిన్ కూడా ఏదైతే మందు ఉందో, ఆ మందులు ఉన్నాయో, ఆ ట్యాబ్లెట్స్ ఉన్నాయో ఫ్రీగా ఉచితంగా ఒక సేవా దృక్పథంతో అందరికీ మేలు జరగాలని చెప్పి, అందరికీ మేలు చేసే మీ ఆరోగ్యాలు బాగుండాలని చెప్పి ఈరోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని పెట్టి ఒక మంచి సదుద్దేశంలో సదుద్దేశంతో నన్ను కూడా పిలిచి దీంట్లో భాగస్వాములు చేసినందుకు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే నేను వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో మీ అందరితో పాల్గొని ఈ కార్యక్రమంలో ఒక కొత్త విషయాన్ని కూడా తెలుసుకుని, ఇప్పుడే మాట్లాడుతూ మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, నేను మళ్ళీ కూడా మీతో ప్రత్యేకంగా మాట్లాడతాను. ఇప్పుడు జస్ట్ వస్తుంటే నేను అబ్జర్వేషన్ ఏంటంటే, నేను అడిగా కమిషనర్ గారిని, ఏంటి అంతా ఈ పల్లి పిలిచారని. పిలిచారంటే పారిశుధ్య కార్యక్రమ కార్మికులు మాత్రమే పిలిచామండి అని చెప్పి. సో దాంట్లో భాగంగా వారు ఒక పదం వాడారు, సార్ ఇమ్యూన్ సిస్టము ఇమ్యూనిటీని పెంచాలి, ఎందుకంటే నేను డాక్టర్గా నాకు అవగాహన ఉంది కాబట్టి అది చాలా అవసరం, మీకు చాలా అవసరం. ఎందుకంటే అనేక బ్యాక్టీరియాలు, మైక్రో ఆర్గానిజమ్స్ కావచ్చు, అనేక రకమైన ఇన్ఫెక్షన్స్ ప్రోన్ ఉన్నటువంటి అత్యంత క్లిష్టమైనటువంటి ఆ పారిశుధ్య కార్యక్రమాన్ని శుభ్రం చేసే వ్యక్తులు మీరు బలంగా ఉంటే మీరు అందరూ వేల మందిని, లక్షల మందిని కాపాడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ ఆరోగ్యాల గురించి ఆలోచన చేసి వీరి ట్రస్ట్ ఆధ్వర్యంలో మీకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషం. మరొక్కసారి ట్రస్ట్ చైర్మన్కు, అదే రకంగా ఆల్ఫ్రెడ్ రాజు గారికి, అదే రకంగా ప్రవీణ్ నీలిమ దంపతులకు, ఈ యొక్క ట్రస్ట్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా ఈ మంచి ఆలోచన చేసినందుకు డాక్టర్ గారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫర్దర్ కూడా అతి త్వరలో ఒక పది పదిహేను రోజుల తర్వాత, మోస్ట్లీ జాతర తర్వాత కానీ నేను కూడా ఒక మంచి శుభవార్త ఎమ్మిగనూరుకి ఒకటి తెలియజేయబోతున్నా. దాంట్లో భాగంగా మా డాక్టర్ గారిని కూడా ఇన్వాల్వ్ చేసుకుంటాం. ఆ యొక్క దాని మీద నేను డిస్కస్ చేసి ఎలా చేయాలి, ఏం చేయాలని చెప్పి ఆ రోజు మళ్ళీ మా పాత్రికేయ మిత్రులందరినీ పిలిచి ముందుగా వాళ్ళకి విషయం చెప్పిన తర్వాతనే పబ్లిక్లో అనౌన్స్ చేస్తాం, ఆ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం తెలియజేస్తూ, మరొక్కసారి ఈ కార్యక్రమంలో నన్ను పిలిచి పారిశుధ్య కార్మికుల యొక్క ఆరోగ్యం విషయంలో ట్రస్ట్ పెద్ద మనసుతో ఆలోచన చేసి చేసినటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.